హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒరిస్సా ఫేమస్ అయిన dalma అండి. ఇది ప్రతి ఒక్కరికి మేబీ తెలియకపోవచ్చు, ఒరిస్సాలో చాలా ఫేమస్. మరి మనకి పప్పుచారు సాంబార్ ఎంత మన తెలుగు వాళ్ళకి ఇష్టమో ఇక్కడ ఒరిస్సాలో అంత ఫేమస్. అలానే హెల్దీ కూడా, హెల్త్కి చాలా మంచిది. అన్ని వెజిటేబుల్స్లో అన్ని హై రిచ్ ప్రోటీన్ వెజిటేబుల్స్తోనే చేస్తారు. మనం పిల్లలకి నార్మల్గా పెట్టొచ్చు, మనం నార్మల్గా తినొచ్చు కూడా. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఒకసారి. ఇలా నేను చెప్పే ప్రాసెస్లో చాలా బాగుంటుంది. మరి మీకు ఎప్పుడైనా తెలిసి ఉంటే తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అయితే ముందుగా ఛానల్ని ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. దీనికి కావాల్సిన వెజిటేబుల్స్ వన్ క్యారెట్, వన్ ముల్లంగి, చిన్న బప్పనకాయ ముక్క, అలాగే చిన్న గుమ్మడికాయ, అలాగే మనకి సారకంద, వంకాయ, బీన్స్, ఒక అరటికాయ, ఒక బంగాళదుంప. ఇవన్నీ మనం చిన్న చిన్న చూసాను కదా, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మనకి కందదుంప అంటారు, అది కూడా ఉంటే వేసుకోవచ్చు. నాకు ప్రజెంట్ లేదు, వేసుకోవట్లేదు. దీనికి కావాల్సింది వన్ కప్పు కందిపప్పు, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి. అలాగే పప్పుని ఏంటి చేయాలంటే ఒక గ్లాసులో వాటర్ వేసుకొని బాగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు. అలా నానబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. విత్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లలకి కానీ మనకి కానీ ముసలి వాళ్ళకి కానీ చాలా ఇష్టంగా తింటారు. మనకి సాంబార్ పుల్లగా వస్తుంది, ఇది కొంచెం మనకి ప్రోటీన్ కాబట్టి చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్, పప్పు, కట్ చేసుకున్న టమాటాలు, అలాగే కొంచెం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, సాల్టు, కొంచెం పసుపు వేసుకొని తగినన్న వాటర్ వేసుకోవాలి. మనకి మరి ఇది ఏంటంటే పలుచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా వస్తుంది. ఇలా ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. పెట్టుకొని కుక్కర్ మూత పెట్టి గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వేయించేసుకుంటే మనకి ముక్కలు ఉడికిపోతాయి. ముక్క ఉడకాలి కానీ రేగకూడదండి, అలా ఉడికించుకోవాలి. తర్వాత మనకి దీనికి కొంచెం మసాలా పొడి అనేది తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో ఒక స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా స్లిమ్లో పెట్టి చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మిర ఎండుమిర్చి జీలకర్ర వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మనం బాగా మెత్తగా దంచి పెట్టుకోవాలండి. అవి చేత్తోనే దంచాలి, మిక్సీ పట్టకూడదు. దంచితేనే దానికి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత చూసారు కదా, కుక్కర్ మూడు విజిల్స్ వేసిన తర్వాత ఎంత నీట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం ఇలా దంచి పెట్టుకున్నాను కదా, ఆ పొడిని ఇలా వేసేసుకోవాలి. దంచి పెట్టుకున్న పొడిని ఒక టూ స్పూన్స్ అనేది వేసుకోవాలి. ఇంకా మనకి ఎక్స్ట్రా అయితే అది ఉంచేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే చిన్న చేదులా వచ్చేస్తుంది. టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఒక టూ మినిట్స్ ఉడికించేసుకుంటే తర్వాత మనం పోపు పెట్టేసుకోవడమే. పోపు కోసం త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్లో వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ సోంపు, కొంచెం ఇంగువ, నచ్చితే ఫ్లవర్ వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర వేసేసుకొని పోపులన్నీ చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకుని ఒక ఆనియన్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదా, ఇప్పుడు పోపులో అల్లం వెల్లుల్లి ఏం వేసుకోకూడదు. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి వేసి అవి కూడా కలిపేసుకొని ఆనియన్ పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి పూర్తిగా చేంజ్ అయిన తర్వాత మనం ఉడికించిన డల్మాలో వేసేసుకోవడమేనండి. అంతేని, చాలా సింపుల్ ప్రాసెస్, అలానే చాలా బాగుంటుంది కూడా. మనకి ఇక్కడ చాలా మందికి తెలిసే ఉంటుంది, జగన్నాథ ప్రసాదంలో ఒబడాలా పెడతారు. ఆ డల్మా వేరు, ఇది వేరు. ఇదేంటంటే కొంచెం లూజ్గా ఉండి మనకి డైలీ లైఫ్లోకి బాగుంటుంది. అది ప్రసాదంగా పెట్టింది కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇది ఈ రెసిపీని మాత్రం ట్రై చేయండి. పిల్లలకి, మనకి అందరికీ అన్ని వెజిటేబుల్స్తో మనకి ఒకే దాంట్లో మనకి ప్రోటీన్ అనేది కావాల్సినంత అందుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి, డెఫినెట్లీ ట్రై చేయండి. నా నన్ను నమ్మి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు వండి టేస్ట్ అంత బాగుంటేనే నేను ఇప్పుడు పెడుతున్నాను. ఒరిస్సా రెసిపీ కదా అనేసి బాగుండదులే అనుకోకండి, తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే ఒరిస్సాకి చాలా ఫేమస్. అలాగే జగన్నాథ ప్రసాదం ఒబడా ఉంటుంది కదా, దాంట్లో కూడా పెడతారు. ఆ డల్మా వేరు, అది కూడా నేను కావాలంటే పోస్ట్ చేసి పెడతాను, తప్పకుండా పెడతాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. Thank you for watching.